Sagu Nestham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం నల్గొండ పట్టణ పరిధిలో గల కతాల్గూడలో నాటుకోళ్లు పెంచుతున్న శ్రీనివాస్ గారిని కలవబోతున్నాం. నాటుకోళ్ల పెంపకం అనేది గ్రామాల్లో ఎక్కువగా చూస్తుంటాం. నాటుకోళ్లకు ఉండే మార్కెట్ డిమాండ్ను బట్టి ఇప్పుడు గ్రామాల్లోనే కాకుండా పట్టణాలలో కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక ఉపాధి వనరుగా మారింది. రైతులు స్వయం ఉపాధి అవకాశంగా నాటుకోళ్ల పెంపకాన్ని తక్కువ పెట్టుబడితో ప్రారంభించుకోవచ్చు. ఫ్రీ రేంజ్ సిస్టంలో కోళ్ల పెంపకం ద్వారా గుడ్డు మరియు మాంసం దాదాపు తక్కువ పెట్టుబడితో ఉత్పత్తి చేయబడతాయి. శ్రీనివాస్ గారు మామిడి తోటలో ఫ్రీ రేంజ్లో కోళ్ల పెంపకం చేస్తున్నారు. కోళ్ల పెంపకం కోసం మౌలిక సదుపాయాల సెటప్ అవసరం లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి సులభంగా నిర్వహించవచ్చని శ్రీనివాస్ గారు అంటున్నారు. మరి దీనిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ఖర్చు, ఆదాయాల గురించి, అలాగే మార్కెటింగ్ మొదలైన విషయాల గురించి అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే, నా పేరు విజయ్ కుమార్. మీరు చూస్తున్నది సాగు నేస్తం ఛానల్. ఈరోజు మనం నల్గొండ పట్టణ పరిధిలో గల కతాలగూడెంలో నాటుకోళ్ళు, హంసలు, బాతులు, గొర్రెలు, మేకలు పెంచుతున్న శ్రీనివాస్ గారి దగ్గర ఉన్నాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం సార్.
శ్రీనివాస్ గారు, మీరు ఎప్పటి నుంచి ఇట్లా పెంచుతా ఉన్నారండి?
నేను అంటే ఇక్కడ ఈ కతాలగూడ గ్రామంలో మాత్రము 2 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ యొక్క మామిడి తోటలో ఒక 600 నుంచి 800 కోళ్ళ మధ్యలో ఎప్పుడు ఉంటాయి మా దగ్గర.
ఓకే.
అయితే వాస్తవానికి నా చిన్నప్పటి నుంచి నాటుకోళ్ళ పెంపకం అనేది హ్యాబిట్గా పెంచుకున్నాను చిన్నప్పటి నుంచి.
ఓకే.
అదే ఇప్పుడు జీవనోపాధిగా పెంచుకొని నాటుకోళ్ళ వ్యాపారం చేయడం జరుగుతుంది.
అంటే మీరు షెడ్ లాగా ఏం కనిపిస్తలే కదా, మీరు తోటలనేనా పెంచేది?
తోట అంటే టెంపరీ షెడ్ చేసినాను.
ఆహా.
టెంపరీ కబూతర్ జాలి పైన పట్టాలతోటి టెంపరీగా అరేంజ్ చేసుకొని ఒక 50,000 తోటి టెంపరీ, మళ్ళీ లోపల కూడా బొంగు కర్రలు అవి ఇవి కట్టేసి.
ఓకే. మీ దగ్గర ఏ రకమైన నాటుకోళ్ళు దొరుకుతూ ఉంటాయి?
మా దగ్గర అసిల్ క్రాస్ ఒకటి, సోనాలి బ్రీడ్, ఈ 2 బ్రీడ్లు దొరుకుతుంది.
ఇంకోటి బాతులు అవి పెంచుతున్నట్టున్నారు మీరు.
బాతులు ఉన్నాయి, హంసలు ఉన్నాయి, గొర్రె పొడేళ్ళు ఉన్నాయి, మేకలు కూడా ఉన్నాయండి.
ఓకే.
ఒక 4-5 ఉన్నాయి.
ఓకే. అంటే మీరు ఈ స్పెషల్గా ఇది ఇన్ని రకాలుగా బర్డ్స్ పెంచాలి, ఇన్ని రకాల జీవాలు పెంచాలని ఎందుకు అనుకున్నారు?
అంటే ఇప్పుడు మార్కెట్లో ఏంటంటే మాంస ప్రియులు ఎక్కువ ఉన్నారు. ఇంట్లో ఏంటంటే నాటుకోడి అనేది కొద్దిగా మనకు డాక్టర్లు కూడా సిఫారసు చేస్తున్నారు, నాటుకోడి గుడ్లు తినమని, నాటుకోడి తినమని చెప్తున్నారు. కాబట్టి ఇది బయట బాయిలర్ కోడి చూసినప్పుడు ఏంటంటే అది 45 డేస్లోనే 3.5 కేజీ దాకా అవుతుంది.
ఓకే.
ఇది జనాలకు కూడా తెలిసిపోయి ఇది 45 రోజుల్లో పెరుగుతుంది, ఇది అయితే ఒక 6 నెలలు నుంచి సంవత్సరం మధ్యలో ఉంటుంది అనేది కొద్దిగా అవగాహనతోటి మన దగ్గర నాటుకోళ్ళు కొనడానికి ఎక్కువ వస్తున్నారు.
అంటే మీ దగ్గరనే గుడ్లు పెట్టేసి పొదుగుతాయండి?
నా దగ్గర గుడ్లు పెట్టి పొదుగుతాయి. ప్లస్ నాటుకోడి గుడ్లు కూడా అమ్ముతాను. ఎందుకంటే ఎక్కువ సంఖ్యలో పెట్టెలు ఉన్నాయి, ఎక్కువ నాటుకోడి గుడ్లకు ఎక్కువ గిరాకు ఉంటుంది మాకు.
అమ్ముతారా?
రోజుకు ఒక 60 గుడ్లు అమ్ముతాను నేను.
అంటే డైలీ పెడుతూనే ఉంటాయి.
డైలీ పెడుతూనే ఉంటాయి.
తోటంతా తిరిగి తిరిగి పెడతా ఉంటాయా మరి మీరు ఎట్లా?
కొన్ని ఏమో లోపల షెడ్లో పెడితే కొన్ని తోటలు కూడా పెడుతుంటాయి. అది ఒక్కొక్కటి ఒక్కో హ్యాబిట్ తోటి పెడుతుంటాయి.
ఎన్ని ఎకరాలండి తోట?
3 ఎకరాలు.
ఓకే.
అంటే మార్కెట్ పరంగా మరి మీరు ఏ విధంగా ఎట్లా ఎంచుకున్నారు? మీరు ఏమన్నా చికెన్ సెంటర్లు కట్టుకు ఏమైనా ఇస్తారా లేకపోతే ఇక్కడికే వస్తారా?
నేను ఇక చికెన్ సెంటర్లకు అట్లా ఏమైనాండి, ఇక్కడికే వస్తారు నా కస్టమర్లు.
ఓకే.
ఇక్కడ అమ్ముతాను.
ఓకే.
ఏమైనా నేను ఇళ్ళనే పెంచి ఇందులోనే రిటైల్ వ్యాపారం చేస్తాను. ఎవరైనా వచ్చినా కానీ నా రేట్ ప్రకారమే చికెన్ సెంటర్లలో కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి తీసుకొస్తారు కానీ నేను ఎక్కడ సప్లై ఏం చేయను.
ఓకే. ఓకే. అంటే మీరు రోడ్కి దగ్గర ఉంది కదా, రోడ్డు మీద పోయేటోళ్ళు ఏమన్నా వస్తారా?
సరే. ఇక్కడ దర్వేష్పురం పోయే భక్తులు వస్తారు. ప్లస్ లోకల్ నల్గొండ లోకల్ నుంచి వస్తారు. దర్వేష్పురం పోయే గిరాకీ ఎక్కువ కూడా ఫోన్ చేసి మరీ వచ్చి తీసుకుపోతారు.
ఓకే. ఓకే.
<chuckles> అవునవును.
మీరు 2 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా ఎస్టాబ్లిష్ అయ్యి ఉండి.
అవును.
జనరల్ ఇది వీటికి ఏం ఫీడ్ చేస్తారండి కోళ్ళకి?
వీటికి మామూలుగా అయితే నేచురల్‌గా ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే బయటనే తిరుగుతాయి. గడ్డి మొత్తం మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏ గడ్డి లేదంటే మామూలు తోట అంటే గడ్డి పెరుగుతది.
అవునవును.
ఈ నాటుకోళ్ళు కాబట్టి మొత్తం గడ్డి మొత్తం తింటాయి. ప్లస్ ఈ ఆకులు పడ్డ ఆకులు కూడా కొద్దిగా దాంతోటి చిన్న చిన్న పురుగులు వచ్చినా అవి తిని ఉంటాయి. చెదలు అట్లాంటివి తింటాయి. ఈవినింగ్ టైం మాత్రం కొంచెం ఫీడ్ వేస్తాం. అదే తవుడు, ఈ నూకలు, పరం ఇట్లాంటివి కలిపి మిక్స్ చేసి మొక్కజొన్న పరం సాయంత్రం పూట వేస్తాను కానీ ఉదయం మాత్రం వేయను, ఫీడ్ వేయను.
అంటే మీరు ఇప్పుడు నాటుకోళ్ళకి ఏమో మీరు అవి న్యాచురల్ ఫుడ్డే తీసుకుంటాయి, ఈవినింగ్ వచ్చేసి మీరు ఫీడ్ చేస్తారు.
ఫీడ్ అంటే అది దానికి కడుపు కొద్దిగా ఖాళీగా ఉంటుంది ఈవినింగ్ టైంలో.
అవును.
తిరిగి తిరిగి ఉంటుంది కాబట్టి ఆకలితో ఉంటాయి కాబట్టి కొద్దిగా నూకలు, ఈ తవుడు ఇట్లాంటివి కలిపి వేస్తా.
నూక అంటే బాగా తింటే నూకలు అవి తింటాయి కదా. మీరు హంసలకి మరి బాతులకండి?
అవి కూడా బయటనే తిరుగుతాయి ఎక్కువ.
అంతేనా?
కూరగాయల కొట్లల్లో ఏమన్నా నేను పోయినప్పుడు ఏమన్నా దొరికితే తీసుకొచ్చేస్తా, లేదంటే నా దగ్గర నేచురల్గా పెంచుకున్నది కూడా ఉంది, అయ్యే తింటాయి అవి.
మరి బాతులు హంసలకు వీటి సపరేట్ మెయింటెనెన్స్ ఉంటుందా?
ఏం లేదండి, అవి కూడా జనరల్గా తిరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే 3 ఎకరాల్లో ఒకటే ఎకరం తోట ఉంది, 2 ఎకరాలు గడ్డితో కూడుకుంటుంది. దానికి ఏదో ఒకటి ఆహారం అయితే దొరుకుతుంది దానికి ఇక్కడ 3 ఎకరాలలో.
అంతేనా? మరి అవి కాకుండా మీరు గొర్రెలు ఎక్కువ ఉన్నాయన్నారు, మేకలు ఉన్నాయన్నారు, మరి వాటికి ఏం ఫీడ్ ఇస్తారండి?
అవును. వాటికి ఇక సుబాబులు, ఎడ్జులూసను అవి ఇందులోనే పెద్ద పెద్ద చెట్లు, అవి యాప చెట్లు, యాప మండలు కూడా తింటాయి. మునగ చెట్లు ఉంటాయి, మునగ చెట్లు మునగాకు కూడా కోళ్ళకేస్తా, మేకలకేస్తా.
ఓకే. అంటే మీరు సపరేట్ ఫీడ్ కోసం సపరేట్ ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు మీరు?
మునగాకు తింటాయి, వేపాకు తింటాయి. ఏం లేదు, నేను ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఏం పెట్టను ఇందులోనే.
ఓకే. ఏమున్నా ఇంట్లో దీంట్లోనే టోటల్నే. ఓకే.
నేచురల్గానే పెరుగుతాయి, నేచురల్ ఫుడ్ ఎక్కువ శాతం.
ఓకే అండి. అంటే మీరు 2 ఇయర్స్లో హెచ్చు తగ్గులు లాంటివి ఏమైనా చూసిండ్రా? ఏమన్నా నష్టాలు వచ్చి కానీ లేకపోతే ఏమైనా తెగుళ్ళు వచ్చి?
ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఎక్కువ సంఖ్యలో ఉన్నది కాబట్టి డిసీజ్ ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా మనం వాటర్లో పసుపు నీళ్ళు, అల్లం నీళ్ళు ఇట్లాంటివి నేచురల్గా వాటికి ఇస్తాను, రోగాలు రాకుండా.
చిన్నప్పుడు అంటే ఇప్పుడు గుడ్లు పొదిగిన తర్వాత చిన్నప్పుడు మీరు ఏమైనా స్పెషల్ కేర్ తీసుకుంటారా?
స్పెషల్ కేర్ తీసుకోవాలి, ఎందుకంటే చిన్నపిల్లలకు డిసీజ్ ఎక్కువ తొందరగా అటాక్ అవుతుంది, గ్రోత్ కావడం ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకని నేను చిన్నపిల్లలు ఏమైనా పుదీనాన్ని మళ్ళీ వేరే షెడ్లో పెంచుతాను. గుర్రంపోడులో మాది ఇంకొక ల్యాండ్ ఉంది, అక్కడ ఆ షెడ్లో వేస్తాను ఎక్కువ చిన్నపిల్లలు.
ఓకే.
ఇక్కడ తక్కువ, కొన్ని కొన్ని ఉంటాయి ఇక్కడ. ఎక్కువ శాతం గుర్రంపోడులో చిన్నపిల్లలు పెంచినాక కేజీ తర్వాత తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అమ్మడం జరుగుతుంది.
మోర్టాలిటీ రేట్ ఎట్లా ఉందండి?
మోర్టాలిటీ అంటే కామన్గా ఉంటుంది, నా దగ్గర అయితే తక్కువే, ఎందుకంటే నేచురల్గా బయట తిరుగుతున్నాయి కాబట్టి మోర్టాలిటీ రేట్ అనేది తక్కువనే, 1% 2% ఉంటుంది.
అంటే ఇప్పుడు పిల్లులు పాముల బెడద లాంటివి ఉన్నాయా మీకు?
ఉన్నాయి. అది కబూతర్ జాలి వేసిన కాబట్టి సాయంత్రం పూట అయితే అలా పోతే జాలి ఉంది కాబట్టి ఏది రాదు, పాము కానీ పిల్లి కానీ రాదు. ఉన్నాయి ఈ తోటలో మస్తుగా ఉన్నాయి, పాములు ఉన్నాయి, పిల్లులు ఉన్నాయి, ఏమంటారు ఎంటోలు అట్లాంటి అన్ని రకాల జీవులు ఉన్నాయి ఇందులో.
అవునా? నైట్ టైంలో అంటేనేమో మీరు కబూతర్ జాలి వేస్తున్నారు. మరి డే టైంలో మరి ఎట్లా ఉంటుంది?
డే టైమ్ అంటే ఇక పెద్దగా రావులేండి, నైటే అటాక్ చేయడానికి చూస్తాయి. పగలు ఏంటంటే మేము ఉంటాము కాబట్టి బయట నుంచి రావడానికి సాహసం ఉండవు వాటికి. నైటే ఎక్కువ అటాక్ చేస్తాయి అడవి జంతువులు, పగలు అనేది రావు, కనిపించవు.
ఓకే. ఓకే అండి. అంటే కొత్తగా ఇట్లాంటి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటండి?
అంటే ఎక్కువ మొత్తంలో కాకుండా తక్కువ తోటి స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఎక్కువ సంఖ్యలో తెచ్చిన అనుకోండి, డిసీజ్ ఫామ్ అయ్యి లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంటే ఇప్పుడు
మళ్ళీ తర్వాత వచ్చి ఇట్లా డిసీజ్ అయితే ఇట్లా చచ్చిపోతున్నాయి అని అంటే వాళ్ళు ఉన్నారు. నిన్న మొన్న ఈ ములకలపల్లి దగ్గర మా ఫ్రెండే పెట్టిండు. ఒకసారి చెప్తే ఏం లేదు, పెద్ద షెడ్ వేసిండు, ఒక 1000 కోళ్ళు తీసుకొచ్చేసిండు. దసరాకి అన్ని ఖతం అయిపోయినాయి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు షెడ్ వేయకుండా తోటలో పెంచుతున్నారు కదా!
డిసీజ్ ఎక్కువ ఫామ్. అవును.
అంటే తోటలో అందరికీ సౌకర్యం ఉండకపోవచ్చు. మరి అట్లా కమర్షియల్‌గా షెడ్ వేసుకొని ఉండే ఇప్పుడు బ్రాయిలర్ కోడి ఎట్లా పెంచుతారు? అట్లా పెంచాలనుకున్న వారికి మీరు ఇచ్చే సలహాలు?
అట్లా పెంచితే ఇక నాటుకోడి టేస్ట్ అనేది రాదు, బాయిలర్ టేస్ట్ వస్తుంది. మనకు రెగ్యులర్గా అనేది ఆడ దెబ్బతింటది.
అంటే అదే ఫుడ్ వేస్తారా? అంటే న్యాచురల్ ఫుడ్ తీసుకోదంటారు.
నేచురల్ ఫుడ్ తీసుకొని ఇక నాటుకోడి కాదు అది, బాయిలర్, కలర్ బాయిలర్ అంతే.
అంతేనా? ఓకే. ఓకే.
ఇప్పుడు ఏంటంటే కలర్ పైన ఊరంతా నాటుకోడి లేకుండా ఉంటుంది, కానీ లోపల మాంసం మొత్తం బాయిలర్ మాంసం ఉన్నట్టే ఉంటుంది.
ఓకే. ప్రస్తుతం ఎట్లా పోతుందండి? ఏ రేటు పోతుంది?
400 రూపాయలు కేజీ అమ్ముతున్నాం.
పుంజైనా పెట్టైనా?
పుంజైనా పెట్టాను, మేము హెచ్చు తగ్గులేము, రెండింటికి ఒకటే రేటు మా దగ్గర.
అంటే ఇప్పుడు ఎవరన్నా తక్కువ మొత్తంలో కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలనుకున్నారు, మీరు పెట్టెలు లాంటివి ఏమన్నా ఇస్తారా వాళ్ళకి?
ఇక అంటే ఏమన్నా ఇప్పుడు హోల్సేల్గా కొద్దిగా తీసుకున్నప్పుడు ఒక 20 రూపాయలు, 30 రూపాయలు, 350 రూపాయలు అట్లా ఇస్తాను.
గుడ్లు పెట్టేయి అవి. ఓకే. మరి వ్యాక్సిన్స్ కానీ మెడిసిన్స్ కానీ ఏమైనా వేస్తూ ఉంటారు? మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది వీటికి?
వ్యాక్సిన్స్ ఉంటాయి సార్, నేను 3 నెలలకు ఒకసారి లసోటా, గంబోరా ఇట్లాంటి వ్యాక్సిన్ వాడతాను.
సో వాటర్ మేనేజ్మెంట్ అనేది మీరు ఎట్లా చేసుకుంటారు? వాటిని ఎట్లా చేసుకుంటారు?
వాటర్లో ప్యూరిఫైయర్ చేసుకొని ప్యూరిఫైయర్ వాటరే వాడతాము. అందులో పసుపు, అల్లం ఇట్లాంటి నేచురల్ మెథడ్స్ తోటి వాటికి అందించడం జరుగుతుంది.
ఓకే. ఓకే. అవునండి, మీరు మొదట స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని తీసుకొని స్టార్ట్ చేసుకున్నారు మీరు? ఎంత ఖర్చు అయింది?
మేము మొదటగా నేను ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి వాటి మీద ఒక ఐడియా ఉంది కాబట్టి పెట్టడం 500 కోళ్ళతో పెట్టడం జరిగింది. 300 పెట్టెలు 200 పుంజులతో స్టార్ట్ చేయడం జరిగింది 2 సంవత్సరాల కిందట. అదే రేషియోలో మెయింటైన్ చేస్తూ వస్తున్నాను. 500 కోళ్ళు, 600 కోళ్ళు ఎప్పుడు ఉండేటట్టు చూసుకుంటాను.
ఓకే.
ఎందుకంటే చిన్నపిల్లలు ఆ గుడ్లతోటి మళ్ళీ పుదీనా కోళ్ళని అక్కడ గుర్రంపోడులో పంపిస్తా, అక్కడ పిల్లలు చేసి మళ్ళీ పెద్దగా అయినాక తీసుకొచ్చి ఇక్కడ వేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
మనకి యావరేజ్గా వచ్చేసి ఇక మనకు ఇక్కడ ఎక్కువ శాతం మంగళవారం, ఆదివారం గిరాకీ ఉంటుంది.
ఓకే.
ఒక 10 కోళ్ళు, 20 కోళ్ళు, 10 నుంచి 20 కోళ్ళ మధ్యలో ఆదివారం పోతాయి. మంగళవారం కూడా ఒక 10 కోళ్ళు పోతాయి.
ఆహాహా.
మనకి యావరేజ్గా వచ్చేసి నెలకు ఒక 20,000 ఆదాయం అనేది అయితే ఉంటుంది.
ఓకే. ఓకే. భారీగా ఒకవేళ మీకు గిరాకీ వస్తే ఎన్ని సప్లై చేయగలుగుతారు?
మరి వస్తే క్వింటల్, 2 క్వింటాల వరకు చేయగలుగుతాను.
అంతేనా? మీ స్టార్టింగ్ ఎంత ఖర్చు అయింది?
మాకు స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 6 లక్షలతోటి స్టార్ట్ చేయడం జరిగింది.
ఆహా.
ఎందుకంటే షెడ్లకు అదే 1.5 లక్షలు అయింది. మళ్ళీ కోళ్ళు అవన్నీ సేకరించడం, అవన్నీ చేసుకోవడం, కట్టెలు అవి 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు నాకు షెడ్కే ఖర్చు అయింది.
ఓకే.
మిగతా ఇంకొక 2 లక్షలు కోళ్ళకు జరిగింది. ఇంకా మళ్ళీ ఇన్ఫ్రా అవి ఉంటాయి కదా, ఫీడర్లు అవి ఇవి అని మొత్తం ఒక 6 లక్షలతోటి వ్యాపారం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే నిరంతరం పర్యవేక్షణ నడుస్తూనే ఉంటుందా మీది ఇప్పుడు?
నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. ఎందుకంటే ఏ ఒక్క పూట చూసుకోకపోయినా కానీ ఇబ్బంది జరుగుతుంది. మనం ఎప్పుడు చూసేది ఏమైనా డిసీజ్ ఉందా, దానికి ఏమైనా మెడిసిన్ వాడుకోవాలా.
ఓకే. ఆహా!
ఎందుకంటే ఒకదాన్ని నెగ్లెక్ట్ చేస్తే మొత్తం షెడ్ మొత్తం ఖాళీ అవుతుంది.
అవును. అర్థమైంది.
కాబట్టి ఒకటి రెండు ఉన్నా కానీ దాన్ని సపరేట్ చేయడమా, లేదంటే వ్యాక్సిన్ వేయడమా ఏదో చేయడం జరుగుతుంది.
ఓకే. అవునండి. ఇట్లాంటి వ్యాపారంలో పనోళ్ళని పెట్టుకుంటే వర్కౌట్ అయితదా?
ఇందులో వచ్చే 20-30 వేలకి మనం పనులను పెట్టుకుంటే వాళ్ళకే 10,000 పోతాయి.
అంతేనా?
మనం పెట్టి కూడా ఇక అంటే ఇక ఇంకొకరు జీవనోపాధి కల్పించేటట్టు ఉంటుంది కానీ మన జీవనోపాధి పోతుంది. కాబట్టి నేను మా మిస్సెస్ ఇద్దరమే చేసుకోవడం జరుగుతుంది.
ఆహా! ఇద్దరు చేసుకుంటారు. ఓకే.
ఇద్దరమే చేసుకుంటాం.
ఓకే.
ఎవరిని కూలి వాళ్ళని ఎవరిని పెట్టుకోలే. లీజ్ అమౌంట్ ఇప్పుడు నాకు ఇది సంవత్సరానికి 80,000 రూపాయలు లీజుకే తీసుకోవడం జరిగింది.
హుహు.
80,000 రూపాయలు లీజ్ అమౌంట్ ఉంది.
ఓకే. ఓకే. అవునండి. మీరు గవర్నమెంట్ నుంచి ఏమన్నా మీరు సబ్సిడీ కోసం గాని, లేకపోతే పథకాల కోసం ట్రై చేసారా?
ఇక నేను అట్లాంటివి ఏమీ చూడలేదు. ఇక ముద్ర ఒకటి ఉన్నది కానీ నేను ఇంతవరకు అయితే ఆ రూట్లో ఆలోచన చేయలేదు. ఉన్నదాంతోనే చేసుకుంటూ వస్తున్నాను.
హ్మ్. అంటే ఇప్పుడు మీకు జరుగుతున్న వ్యాపారం పరంగా ఆలోచిస్తే మీ ఆదాయం మీకొచ్చే ఆదాయంతోటి మీరు సంతృప్తిగా ఉన్నారా?
ప్రస్తుతం అనేది అయితే మనకు దీంతోటే జీవనోపాధి అనేది నడుస్తుంది.
హ్మ్.
ప్రస్తుతానికి సంతృప్తికరంగానే ఉంది. ఎందుకంటే నాకు ఇక్కడ ఇప్పుడు దరోజ్పురం గిరాకీ కానీ లోకల్ గిరాకీ కానీ అంత తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి వస్తారు, ఉన్నారా లేరా, బయటకు వెళ్తే మళ్ళీ అట్లానే ఎక్కువ తెలిసిన వాళ్ళే ఎక్కువ వస్తారు.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే. కాకపోతే ఎప్పుడు ఉంటూనే ఉంటారు కదా! ఇంట్లో ఎవరైనా ఒకరు?
ఇక్కడ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటాం.
ఓకే.
మార్నింగ్ టైం ఉంటాము. ఒకవేళ నైట్ ఏమైనా అవసరం ఉన్న ఎమర్జెన్సీలు ఉన్నా కానీ ఫోన్ చేస్తారు.
హుహు.
ఫోన్ చేయగానే 5-10 నిమిషాలు వచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఈ ఈ మధ్య కాలంలో బీఎస్ఎఫ్ ఫ్లైస్ అని బాగా ఉన్నాయి కదా! లార్వా ఏస్తూ ఉంటారు.
అవును అవును, ట్రై చేసిన, ఇగో ఇక్కడే ఉన్నది, ఇక్కడ ఉన్నది చూడండి.
అవేమన్నా ట్రై చేస్తున్నారా ఫీల్డ్‌లో? ఆహాహా!
అది కాకపోతే ఏంటంటే దాంతో ఇప్పుడు వేస్టేజ్ అవి ఇవి తీసుకొచ్చి అందులో వేసి బిఎస్ఎఫ్ కూడా తయారు చేస్తున్నా కానీ పెద్ద సంఖ్యలో చేయడానికి మళ్ళీ దానికి సపరేట్గా వ్యవస్థ కావాలి.
ఆహాహా!
అయితే నేను ఏమన్నా డ్రమ్ముల చేస్తున్నాను.
హ్మ్.
ప్రజెంట్ ఉన్నాయి, చిన్న మొత్తంలో చేస్తున్నాను, పెద్దగా చేయట్లేను.
చిన్న మొత్తంలో చేసుకుంటున్నారా? ఓకే. ఓకే. అంటే అది రెస్పాన్స్ ఎట్లుందండి కోళ్ళు గాని, వీటి జాతులు గాని?
కోళ్ళు తింటున్నాయి, వెయిట్ పెరుగుతాయి.
అవునా?
నేచురల్ మోడల్లో బిఎస్ఎఫ్ అనేది కాకపోతే అది టెక్నికల్గా చేసుకోవాలి.
ఆహా!
కాకపోతే నేను ఏదైనా నాన్ టెక్నికల్గానే అది వస్తుంది.
అచ్చా!
మామూలుగా ఏముంది ఇప్పుడు తావుడు, ఇప్పుడు కోడి పెంట అవి తీసుకొచ్చి దాంట్లో కొద్దిగా బెల్లం అవి వేసి వాటర్ చల్లి కట్ట కప్పి రోజుకు ఒక 2 సార్లు వాటర్ చల్లితే తయారైపోతుంది.
ఆ! ఆహా!
నేచురల్ తెల్ల పురుగు తయారవుతుంది.
అవును.
అదే ముదిరితే బిఎస్ఎఫ్ అవుతుంది, వైట్ పురుగు అది దాంతో కూడా బలం వస్తుంది.
పెండలు పెండలు తయారు. అవునవును. ఆహా! అంటే ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మీ నంబర్ ఇస్తారా అండి?
తప్పకుండా సార్, నా నెంబర్ వచ్చేసి 8328670701,
మళ్ళోసారి చెప్తారా?
8328670701.
ఓకే అండి. మీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. నమస్కారం.
Okay sir, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సాగు నేస్తం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు కొల్లు బాలకృష్ణ. ఇక్కడ కతాల్గూడ గ్రీన్ సిటీలో నేను ఒక గత 8 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాను. ఈ సండే ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇక్కడ మాకు దగ్గరలో ఈ నాటుకోళ్ళ షెడ్ తెలిసినాక రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ షెడ్ కానీ ఇట్లాంటి వాతావరణం కానీ చూసినప్పుడు ఇక్కడ లభించేటువంటి నాటుకోళ్ళు చాలా బలవర్ధకమైనటువంటివి. ఈ మన బయట మన ఫామ్లలో కనుక చూస్తున్న కంటే బెటర్గా ఇక్కడే వీళ్ళ సొంత షెడ్లో వీళ్ళు మంచిగా పెంచేటువంటి విధానం కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, చాలా మంచిగా ఉంటుందండి. తీసుకోపోవడం కానీ అట్లా కానీ ఏమన్నా కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా తక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువ కూడా మ్యాక్సిమం ఈ మటన్ మాంసానికంటే కూడా ఈ తక్కువ మన నాటుకోళ్ళ వాటికే ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఇక్కడ ఇరుగు పొరుగు వారు కానీ అట్లా కానీ మౌత్ టాక్తో కూడా మా కొలిక్ వాళ్ళు చెప్పడం వల్ల మనం రావడం జరుగుతుంది. కానీ వీళ్ళ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది. వచ్చినప్పుడు చూసినప్పుడు కానీ ఇక్కడ లైవ్గా మనం ఎప్పుడైతే వచ్చి కావాలనుకుంటున్నామో వీళ్ళు 10 నిమిషాలలో వీళ్ళు మనకు అరేంజ్ చేస్తారు, మామూలుగా ఇవ్వడం కానీ అట్లాంటి కానీ చేస్తారు. సో మేమైతే తరచుగా రావడం జరుగుతుంది ఇక్కడికి.